హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, అలాగే మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ ఏంటి అండ్ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటనేది డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. Thank you so much. So ఈరోజు మన రీడింగ్లోకి వెళ్దాం. సో మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ని తలుచుకోండి. సో ఆ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. తన present energy five of cups. Okay, so తనైతే రైట్ నో తన ఎనర్జీ అయితే అంత పాజిటివ్గా లేదు. పాస్ట్లో జరిగిన దాని గురించి ఆలోచించడం, మేబీ ఎవరైనా సెపరేషన్లో ఉంటే ఖచ్చితంగా రీకన్సిలేషన్ గురించి అయితే ఆలో ఆలోచిస్తున్నారు. ఒకవేళ సెపరేషన్లో లేరు అంటే మీ పర్సన్కి మేబీ ఇన్ జనరల్ ఏదో ప్రాబ్లం ఉంది, in general like career wise, family wise, whatever. But అది కూడా పాస్ట్లో జరిగిన దాని గురించి తలుచుకుని తలుచుకుని ఫీల్ అవుతున్నారు. బట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈ వీడియో చూసే టైం కంటే justice, page of wands and two of cups. So justice అంటే మ్యారేజ్. సో మ్యారేజ్ are రిలేషన్షిప్లో బ్యాలెన్స్. బట్ ఎక్కువగా ఇక్కడ నాకు మ్యారేజ్ అండ్ కమిట్మెంటే కనిపిస్తుంది, because intentions wise కూడా నైట్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. సో ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ గురించి చాలా చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు. ఓకే, మేబీ మీకు ఏమైనా డౌట్స్ ఉండొచ్చు, మీ పర్సన్ మిమ్మల్ని సీరియస్గా తీసుకుంటున్నారా లేదా, ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో. ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా మీ పర్సన్ లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలని ఖచ్చితంగా డిసైడ్ అయ్యారు. మేబీ మీకు ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే సార్ట్ అవుట్ చేసుకుంటారు. బట్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో లైక్ మీ పర్సన్ లాంగ్ టర్మ్ ఆలోచిస్తున్నారు, లైక్ మ్యారేజ్.
అండ్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా రీకన్సిలియేషన్, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి. Because page of wands, ఇంకో సెకండ్ ఛాన్స్ అడగాలి. Because తనకు ఒక రియలైజేషన్ అయితే వచ్చింది, టూ ఆఫ్ కప్స్, మీరే తన సోల్మేట్ అని. Because సెపరేషన్లో ఉన్నప్పుడు మీ వాల్యూ తనకు బాగా తెలిసి వచ్చింది. సో అందుకే మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి, సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి అని అయితే మిమ్మల్ని అడగాలని అయితే అనుకుంటున్నారు. And nine of cups, knight of pentacles and queen of pentacles intention. So తనకి రిలేషన్షిప్ కావాలి, అదైతే ఫిక్స్ అయ్యారు, ఖచ్చితంగా డిసైడ్ అయ్యారు. ఇప్పుడు ఏంటంటే మీరు ఓకే అనడమే తనకు ఒక పెద్ద గిఫ్ట్లా ఫీల్ అవుతున్నారు ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. ఆల్రెడీ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా again knight of pentacles, relationship next లెవెల్కి తీసుకువెళ్ళాలి అని చాలా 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 సీరియస్గా ఆలోచిస్తున్నారు. మేబీ మీ పర్సన్ చాలా స్లో మూవింగ్ అయి ఉండొచ్చు, బట్ తను చాలా లాంగ్ టర్మ్ చూసి ఆలోచించి ఒక్కొక్క స్టెప్ వేస్తున్నారు. Because ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, ఫినాన్షియల్లీ కూడా స్టేబుల్ ఉండాలి. అట్ the same time me relationship చాలా స్ట్రాంగ్ ఉండాలి, మీరిద్దరు చాలా హ్యాపీగా ఉండాలి. Very very positive reading. And queen of pentacles, ఖచ్చితంగా దానికి తగ్గ అంటే రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళడానికి ఏదైతే ఎఫర్ట్స్ పెట్టాలో అవన్నీ ఖచ్చితంగా మీ పర్సన్ పెట్టాలి అని అయితే ఆలోచిస్తున్నారు. అంటే మాటలు చెప్పడం కాదు, ఖచ్చితంగా తన సైడ్ నుంచి యాక్షన్స్ ఉండాలని అయితే ఖచ్చితంగా మీ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో I think it's a very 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 positive reading. And emperor, so తను ఏంటంటే మీ పర్సన్ ఎప్పుడూ రిలేషన్షిప్ని తనే ఇది చేయి, ఇలా చేయి, ఇలా ఉండు, అలా ఉండు అని చెప్తూ ఉంటారు. ఒక ఫాదర్ ఫిగర్ టైప్ అన్నమాట, లేడీ అయినా జెంట్స్ అయినా. Because the emperor energy ఉంది ఇక్కడ. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయ్యి ఉండొచ్చు, earth sign or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్ are libra అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీ person feelings and intentions are very very clear and positive. ఇక్కడ ఎక్కడ ఒక నెగిటివ్ కార్డ్ లేదు, ఒక నెగిటివ్ ఇంటెన్షన్ లేదు, అంతా పాజిటివే ఉంది. సో మీ థాట్స్, మీ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. ఓ my God, me come me feelings and intentions complete ఆపోజిట్గా ఉన్నాయి మీ పర్సన్కి. మీ feelings and intentions king of swords, seven of swords and high priestess. మీకు మీ పర్సన్ మీద చాలా చాలా అనుమానాలు, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏదో దాస్తున్నారు. మేబీ తనకి వేరే రిలేషన్షిప్ ఉంది, తను మీతో చెప్పడం లేదు. సో ఇవన్నీ మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేజర్ మేజర్ ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి రిలేషన్షిప్లో. సో అందుకే మీ పర్సన్ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్దామన్నా ఇక్కడ మీరే కొంచెం స్ట్రబన్గా, మొండిగా ఉంటున్నట్టయితే నాకు కనిపిస్తుంది. బట్ ఇక్కడ మీకు ఇన్ని అనుమానాలు ఉన్నా మీరు కూడా ఓపెన్ అప్ అయి మీ పర్సన్తో చెప్పడం లేదు. నాకు ఇలా అనిపిస్తుంది, నాకు నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదా అనే యొక్క క్లారిటీ లేదు. సో మీరు హై ప్రీస్టెస్ అంటే మీరు కూడా దాస్తున్నారు. మేబీ మీకు ఎవరైనా ఏదైనా చెప్పుండొచ్చు. సో మీ పర్సన్ మీరు అనుమానిస్తూ ఉండుండొచ్చు. బట్ మీరు కూడా ఇక్కడ చెప్పాలి. బట్ మీరు ఇక్కడ చేస్తున్న మిస్టేక్ ఏంటంటే మీరు కూడా ఓపెన్ అప్ అవ్వడం లేదు. మీలో మీరే పెట్టుకొని మీలో మీరే సఫర్ అవుతూ ఉన్నారు. And intention seven of wands, queen of wands and two of swords. మీకు ఇప్పుడు ఎమోషనల్ కనెక్షన్ కన్నా ప్యాషన్ అట్రాక్షన్ ఉంది. బట్ రైట్ now ఒక డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. తను ఎందుకు ఇలా చేయాలి అని. అట్ the same time మిమ్మల్ని మీరు ఏదన్నా సరే మీరు తీసుకునే పొజిషన్లో అయితే లేరు. Because seven of wands చాలా డిఫెన్సివ్ మోడ్లో అయితే ఉన్నారు. And two of swords. So మీకు ఏం చేయాలన్నది రైట్ now clarity లేదు. ఈ పర్సన్ మంచివారో తెలీదు, చెడ్డవారో తెలీదు, ఈ రిలేషన్షిప్లో ఉండాలో తెలీదు, వెళ్ళాలో తెలీదు. ఒకవేళ మూవ్ ఆన్ అవుదామన్నా అది మీ వల్ల అవ్వడం లేదు. సో సో మచ్ కన్ఫ్యూజన్ అన్నమాట. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మీరు చాలా చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే ఉన్నారు. అండ్ మీరు మీ ఇంట్యూషన్ని, మీ ఇన్నర్ వాయిస్ని వినడానికైతే ట్రై చేస్తున్నారు హై ప్రీస్టెస్. ఎస్, ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఒక ప్రాబ్లమ్కి సొల్యూషన్ కావాలంటే కొంచెం పీస్ఫుల్గా ఒక చోట కూర్చొని మన లోపల ఏం జరుగుతుందో గమనిస్తూ ఉంటే మన ప్రాబ్లమ్కి సంబంధించిన సొల్యూషన్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. బట్ కొంచెం పీస్ఫుల్గా కూర్చొని కొంచెం టైం అయితే స్పెండ్ చేస్తే ఖచ్చితంగా మనకి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. సో ఎవరైనా బాగా డిస్టర్బ్డ్ మోడ్లో ఉన్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అంటే అది ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. ఫైర్ సైన్, మేషరాశి, సింహరాశి ఆర్ ధనుస్సు రాశి are Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు. Air sign. Under the deck eight of swords. చూడండి, కంప్లీట్ స్టాక్ ఎనర్జీ. మీరు కంప్లీట్గా స్టక్ అయిపోయి ఉన్నారు. What to do next అన్నది మీకు క్లారిటీ లేదు. మీ ప్రజెంట్ ఎనర్జీ చూద్దాం. టెన్ ఆఫ్ వాండ్స్. చూసారా అన్నీ ఎలా మ్యాచ్ అవుతున్నాయో. ఎమోషనల్లీ చాలా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. Because ఇన్ని థాట్స్ ఉన్నాయి మీలో. సో ఖచ్చితంగా చాలా చాలా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. లైట్ ఎనర్జీ అయితే లేదు. సో నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అసలు మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్నది చూద్దాం.
Eight of Cups, Chariot, Five of Pentacles and Ten of Swords. So me person చాలా లోన్లీ ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతారు. ఎయిట్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేస్తే నైన్ ఆఫ్ సోర్డ్స్. సో చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా మిస్ అవుతున్నారు. రిలేషన్షిప్లో ఎలాగైనా సరే గివ్ అప్ ఇవ్వకూడదు అని అయితే తన వంతు తను ట్రై చేస్తున్నారు. Because ఇక్కడ మీ సైడ్ నుంచి చాలా నెగిటివ్గా ఉంది, మీ పర్సన్ సైడ్ నుంచి పాజిటివ్గా ఉన్నా. సో ఏది ఎలాగైనా సరే రిలేషన్షిప్ని అయితే వదలకూడదు, ముందుకు వెళ్ళాలని అయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. అండ్ టెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఖచ్చితంగా న్యూ బిగినింగ్. సో తను అయితే న్యూ బిగినింగే కావాలని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ మీరు వాకౌట్ చేసేయాలి అని రిలేషన్షిప్లో అని మీరు ఫిక్స్ అయి ఉన్నా, మీరు తన కాల్స్కి కానీ టెక్స్ట్కి కానీ రెస్పాన్స్ అవ్వకపోయినా మీ పర్సన్ చాలా చాలా మిస్ అవుతారు అండ్ ఎమోషనల్లీ హర్ట్ అవుతారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసిస్, cancer, Scorpio అయి ఉండొచ్చు, especially Cancer, water sign. But me person అయితే చాలా చాలా మెంటలీ చాలా డిస్టర్బ్డ్గా కనిపిస్తున్నారు నియర్ ఫ్యూచర్లో కూడా. అండ్ ఎస్, ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇమీడియట్ యాక్షన్ రాకపోయినా బట్ తన సైడ్ నుంచి అయితే యాక్షన్ అయితే వస్తుంది. Because chariot అనేది very very slow moving. So ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. Temperance, Knight of Cups and Knight of Swords and Six of Cups. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius, ఫైర్ సైన్ అయి ఉండొచ్చు. సో వెరీ వెరీ సూన్ నాకైతే కమ్యూనికేషన్ కనిపిస్తుంది. మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి కమ్యూనికేట్ చేసి ఆర్ తను కమ్యూనికేట్ చేసి మీకు అపాలజీ చెప్పడం అయితే జరుగుతుంది. బట్ రీకన్సిలేషన్ ఎనర్జీ కూడా ఉంది. But patience will be the key. అన్ని ఇమీడియట్గా అయితే జరగవు. టెంపరెన్స్ అంటే ఎవరైతే పేషెన్సీగా వెయిట్ చేస్తూ ఉంటారో ఒకసారి క్లారిఫై చేద్దాం. డెత్ అన్న న్యూ బిగినింగే, సమ్ కన్ఫ్యూజింగ్ ఎనర్జీ కూడా ఉంది ఇక్కడ. టెన్ ఆఫ్ సోర్డ్స్ అన్న న్యూ బిగినింగ్. సో ఇక్కడ మీరు ఓకే అంటే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అన్నది ఉంటుంది. సో ఇక్కడ మీ డెసిషన్ మీద ఆధారపడి ఉంది. Because me person already తన హండ్రెడ్ పర్సెంట్ తను ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ కూడా కమ్యూనికేషన్ అనేది నేను మీ పర్సన్ సైడ్ నుంచే చూస్తున్నాను. బట్ ఇక్కడ confusion state and eight of swords energy మీది. సో ఎవరైతే మీరు స్టక్గా ఉండి డెసిషన్ ఇంకా చెప్పలేకపోతున్నారో సో మీ వల్ల రిలేషన్షిప్ స్టక్ అయ్యే ఛాన్స్ ఉంది. అంతేగాని ఇక్కడ రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే ఉంది. ఒకవేళ మీరు ఓకే నేను ఇంకో ఛాన్స్ ఇస్తాను అనుకుంటే ఖచ్చితంగా మీ ఇద్దరికి రీకన్సిలేషన్ ఛాన్స్ అయితే కనిపిస్తుంది.
సో యూనివర్స్ నుంచి గైడెన్స్ చూద్దాం. The moon, three of cups, magician and the hermit. So మీ మీరు కొంచెం ఒంటరిగా టైం అయితే స్పెండ్ చేయండి. ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు. మీ ఇంట్యూషన్, మీ ఇన్నర్ వాయిస్ ఏం చెప్తుందో ఆలోచించండి. అండ్ మీ ఫ్రెండ్స్తోని మిగతా టైంలో మీ లవ్డ్ వన్స్తో టైం స్పెండ్ చేయండి. సాడ్గా అయితే అసలు కూర్చోవద్దు. అండ్ మెజిషియన్ అంటే మేనిఫెస్టేషన్. సో ఎవరైనా మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటే మీరు హై వైబ్రేషన్లో ఉండాలి. అట్ the same time మీరు ఏదైతే ఆలోచిస్తారో దాని గురించి జాగ్రత్త తీసుకోవాలి. Because మనం ఎక్కువగా ఏదో ఆలోచిస్తామో అదే మేనిఫెస్ట్ చేస్తాము. బట్ డీప్ థింకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎవరైతే స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటారో వెరీ వెరీ సూన్ మీరు స్టార్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూద్దాం. సో మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? రొమాంటిక్ లవ్ మెసేజెస్ ఏంటి? Flirt, extend your love light hearted energy to others. So యాక్టివ్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి. సో ఖచ్చితంగా ఈ ఎనర్జీ మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. And chemistry, there is a strong magnetic attraction here. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య స్ట్రాంగ్ మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ అయితే ఉంది. And unrequited love, there is no there is not enough attract attraction or chemistry to keep this relationship going. See, it's మీది, మీకే ఇది. మీరు ఒకసారి కెమిస్ట్రీ ఉందనుకుంటున్నారు, ఒకసారి లేదనుకుంటున్నారు. సో అసలు ఉందా లేదన్నది ఒకసారి క్లారిటీ తెచ్చుకోండి. And reconciliation, someone from your past is returning to your life. ఖచ్చితంగా నేను చెప్పాను రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే ఉంది. బట్ ఇక్కడ మీ డెసిషన్ మీద ఇది రీకన్సిలియేషన్ అనేది ఆధారపడి ఉంది. సో ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.